రాబోయే భవిష్యత్తులో ఏ రకంగా మన హక్కులు సాధించుకోవాలి, ఓ దశానిర్దేశాన్ని ఈ సభ ద్వారా తెలంగాణ సమాజానికి అందియాలి. చాలామంది వక్తలు జాతి గుణగణాలు, మన సంస్కృతి, మన నష్టము, ఆవేదన, ఆందోళన, తెగింపు, కసి అన్నిటిపైన స్పందించారు. ప్రజా జీవితంలో సమాజంలో ఏ రకంగా బ్రతకాలి, సమాజ స్ఫూర్తి ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి, తెగింపు ఉండాలి, తిరిగి సమాజానికి మనం అందియాలి అనేది నాయకత్వ లక్షణము. ఆ స్వభావము, ఆ భావన, ఆ సిద్ధాంతం ఉన్నవాడే ప్రజానాయకుడు. ఈ కాలంలో ఇలా అరుదైన నాయకత్వం తక్కువ అయిపోయింది, చాలా తక్కువైపోయింది నాయకత్వం. మనం పోరాటాల గురించి, మన జాతి గొప్పతనం గురించి మనం మాట్లాడుకుంటున్నామే. ఈ పోరాటం ఎందుకు వచ్చింది? ఈ బాబ్ ఈ అభద్రత ఎందుకు కలిగింది? ప్రపంచం గత వంద సంవత్సరాల ప్రపంచ సిద్ధాంతాల చరిత్రలో ప్రజాస్వామ్యమే కానీ, సోషలిజమే కానీ, కమ్యూనిజమే కానీ, నక్సలిజమే కానీ ఆ సిద్ధాంతాన్ని నమ్మినవాడు సమాజానికి, సమాజంతో మమేకమై పోరాటాలు చేసి, ప్రాణాలు త్యాగాలు చేసి ఒక సందేశాన్ని సమాజానికి అందించిండు. డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర దేశంలో దళిత వర్గాలు, దళిత వర్గాలలో ఈ అభద్రత ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏంది? కారణాలు అనేకం.
అందులో మనం అందరికీ తెలుసు, రిజర్వేషన్లు, వర్గీకరణ ముప్పై సంవత్సరాల చరిత్ర అని చెప్పి. ఇది ముప్పై సంవత్సరాల చరిత్ర కాదు, చాలామందికి తెలియదు. ఇది వంద సంవత్సరాల చరిత్ర. చెప్పాలంటే చాలా చెప్పొచ్చు దీని చరిత్ర గురించి. నేను ఆ చరిత్రలోకి పోదలుచుకోలేదు. కానీ ఇది ఈ విభేదాలు, ఈ అసమానతలు, ఈ అభద్రత, ఈ ఆవేశం ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తున్నది, ఎందుకు కొనసాగుతున్నది? నరసింహులు గారు మంత్రిగా ఉండే ఆనాడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వర్గీకరణ వర్గీకరణ అనేది ఒకరి హక్కులు లాక్కోవడం కాదు. జనాభా ప్రాతిపదికన ఉన్న రిజర్వేషన్లో అన్ని కులాలకు, ఇది హోమోజీనియస్ కాదు. దళితులంటే ఒక్కో కులానికి ఒక సంప్రదాయం ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది, ఒక అలవాటు ఉంటే, ఒక సంస్కృతి ఉంటుంది. కనుక ప్రధానంగా రెండు కులాలు ఉంటే, మిగతా ఉపకులాలు ఉంటే, ఒక కులం ఈరోజు హక్కుల గురించి పోరాడుతున్నది, ఒక కులానికి వ్యతిరేకం కాదు. కానీ ఈరోజు వేదిక మీద కూర్చున్న పెద్దలందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఈరోజు రేపు పొద్దున విర్రవీగితే చిన్న కులస్తుడు మన జాతులో కూడా వాడు అభద్రతకు అభద్రతకు గురవుతాడు. మన కులహంకారం మనం చూపెట్టుకోకూడదు. మనం పెద్దలుగా ఉపకులాలు మాలగలే కానీ మాదిగలే కానీ ఉపకులాలను కాపాడుకునే బాధ్యత మన మీద ఉంటుంది. అది మన సిద్ధాంతం, అది మానవత్వం, అది సమానత్వానికి దారితీస్తుంది. నష్టపోయిన యథార్థం వాస్తవం, ఇది కాదంటలేను నేను. ఆనాడు వర్గీకరణలో నాలుగు సంవత్సరాల వర్గీకరణలో ఎంత లాభం వచ్చిందో అంటే మనకు రికార్డు ఉన్నది. అందులో ఉదాహరణ ప్రొఫెసర్ కాసిం గారే. కాసిం గారు ఒకరి హక్కు తీసుకోలేదు, తన వాటాలో తన టాలెంట్ తోటి ఒక ప్రొఫెసర్ స్థాయికి, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ స్థాయికి వచ్చింది. ఈరోజు మనం అడిగేది ఏంటి అంటే, అయ్యా మా వాటా మాకు ఇవ్వండి, మాతో సహా ఉపకులాల్లో కూడా వారి వాటా వారికి ఇవ్వండి. దామోదర్ రాజనరసింహని అడిగితే ఎక్కువ మీకు కనిపించను కానీ కొంతమందికి అహంకారంగా కనిపిస్తుంది, కొంతమందికి ఆత్మగౌరవంగా కనిపిస్తుంది. అన్ని అవమానాలు పడ్డను. ఈ సమాజం అంత ఈజీగా నేను ఒప్పుకోదు, నేను అంగీకరించదు. కానీ అంగీకరించడం మాత్రాన నువ్వు బానిస అయ్యే అవసరం లేదు. నీకు సిద్ధాంతం ఉండాలి. వాళ్ళ అహంకారం అనుకున్నా నువ్వు ఆత్మగౌరవంతో బతకాలి. ఆ ఆత్మగౌరవమే చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. స్టేజ్ మీద మాట్లాడేది ఒకటి, స్టేజ్ కింద దిగిన తర్వాత మాట్లాడేది ఒకటి కాదు. నీ ఒరిజినల్ క్యారెక్టర్ నీకు ఉండాలి. ఈరోజు ఇంత పెద్ద సభను ఇంత విజయవంతంగా వీరేశం తీసుకొచ్చిండు అంటే అది ఓ క్యారెక్టర్, అదో సిద్ధాంతము, అదో ఆదర్శం. కానీ మన పెద్దలు త్యాగాలు, తెగింపు, కానీ అంకిత భావం, అంకిత భావంతో త్యాగంతో ముందుకొచ్చి ఈరోజు వారిని మనం స్మరించుకుంటాం, గుర్తించుకుంటాం.